మెదక్ పట్టణ ముదిరాజ్ నూతన కార్యవర్గాన్ని ఆదివారం నాడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పట్టణ అధ్యక్షులుగా నిమ్మల నాగులు, ప్రధాన కార్యదర్శి ఏకగ్రీవంగా మెదక్ పట్టణంలోని ముదిరాజ్ భవనంలో ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు నిమ్మల నాగులు మాట్లాడుతూ శ్రీ పెద్దమ్మ దేవాలయం నిర్మించడానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ముదిరాజ్ కులస్తులు ఏకతాటిపైకి రావాలన్నారు. త్వరలోనే కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆలయ నిర్మాణం కోసం ఎంపీ ఎమ్మెల్యేలను కలుస్తానన్నారు. మెదక్ పట్టణంలోని ముదిరాజ్ సంఘం నూతన అధ్యక్షులు నిమ్మల నాగులు, ప్రధాన కార్యదర్శి తలారి సంతోష్ విలేకరులకు తెలిపారు. పట్టణంలోని ఫతేనగర్ లో ఉన్న ముదిరాజ్ భవనంలో ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ముదిరాజు కులస్తులు పెద్దవారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి ముదిరాజ్ సోదరులను ఏకతాటి చేయడానికి కృషి చేస్తారని అన్నారు. త్వరలో పట్టణంలోని వార్డులలో కమిటీలు చేస్తామన్నారు. అసంపూర్తిగా ఉన్న ముదిరాజ్ భవనాన్ని త్వరలో అన్ని హంగులతో నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తామని వెల్లడించారు. ప్రధానంగా తమ లక్ష్యం పెద్దమ్మ దేవాలయ నిర్మాణమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ప్రజాప్రతినిధులు సహకరించాలని, త్వరలోనే ఎంపీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, కుల పెద్దలను వెళ్లి దేవాలయ అభివృద్ధి కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తామన్నారు. రానున్న రోజులలో యువత, మహిళలు కమిటీలు వేయబోతున్నామని, ప్రతి నెలలో పదిహేను రోజులకు ఒకసారి సమావేశాలు, కార్యాచరణ చేపడతామని అధ్యక్షులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షులతో పాటు ప్రధాన కార్యదర్శి తలారి సంతోష్, బండా నరేందర్, గోపాలకృష్ణ, కోశాధికారి ఇప్ప రమేష్, యువజన అధ్యక్షులు ఇప్ప భరత్, ఉపాధ్యక్షులు మనోహర్, చింతల రమేష్, శ్రీనివాస్, రమణ, రాజు తదితరులు పాల్గొన్నారు.